రాష్ట్ర విద్యుత్ ఉద్యోగుల జేఏసీ చైర్మన్ మీకు అందరికీ తెలిసిన విషయమే ఆగస్ట్ ఇరవై ఐదో తారీఖున మేము నోటీస్ కూడా జరిగింది దశల వారి ఆందోళన కార్యక్రమాలు చేశాము రెండవ దశ ఇరవై ఆరుగా నోటీస్ ఇచ్చాము అందులో భాగంగా ఎనిమిదో తారీఖు చర్చ జరిగాయి దాని తర్వాత ఆ చర్చ విఫలమైన తర్వాత తిరుపతి విశాఖపట్నం విజయవాడ ధర కార్యక్రమాలు చేశాం దీనిపైన కార్యక్రమంలో విద్యుత్ ఉద్యోగులు కార్మికులు ఎంత పాల్గొన్నారనేటువంటి అనేటువంటి మీడియా ద్వారా మీరందరూ చూశారు ప్రజలందరూ చూపించారు మీరు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను అయితే నిన్న సాయంకాలం గౌరవ ఎనర్జీ సెక్రటరీ గారి సమక్షంలో సుమారుగా ఐదు గంటల నుంచి ఏడున్నర దగ్గర దగ్గర రెండున్నర గంటల సేపు చర్చలు జరిగాయి పూర్తిగా అన్ని విషయాల మీద క్లారిటీ రానట్టున మేము ఏదైతే ముందుగా తలపెట్టామో ఆ కార్యక్రమానికి వెళ్ళాలని ఏకాభిప్రాయంతో నిర్ణయం తీసుకుని ఆ విషయాన్ని కూడా మీడియా దృష్టికి చెప్పడం జరిగింది ఈరోజు వర్క్ టూరు జరుగుతూ ఉంది అదే మాదిరిగా రేపు ఉదయం ఆరు గంటలకి సమ్మెకి వెళ్తూ ఉన్నాం అయితే